ఇప్పుడు అంతా మన చర్చంతా డయాఫ్రామ్ వాల్దే ఈ డయాఫ్రామ్ వాల్ పాడైపోయింది అంటున్నాం ఎందుకు పాడైపోయింది కాఫర్ డ్యామ్ మనం రెండు ఖాళీలు పెట్టి చేసాం అందువల్ల పాడైపోయిందని ఇప్పుడు వైట్ పేపర్లు చెప్తున్నారు ఈ కాఫర్ డ్యాము కట్టకముందే డయాఫ్రామ్ వాళ్ళు ఎందుకు కట్టారు కాఫర్ డ్యామ్ ఎందుకు కడతారు డయాఫ్రామ్ వాళ్ళ వైపుకి పనులకి నీళ్లు లేకుండా ఆ తర్వాత ఎత్త డ్యామ్ కట్టడానికి నీళ్ళు లేకుండా కాఫర్ డ్యామ్ ఎగువన కాఫర్ డ్యామ్ కడతారు కాఫర్ డ్యామ్ కడితే ఏమవుద్ది నీళ్లు నిలవండి గిరిజనులు మురిగిపోతారు అందుకని ఏం చేయాలి ఎవరైనా డిజైన్ చేయాల్సింది ముందు కాఫర్ డ్యామ్ కట్టేసి కాఫర్ డ్యాం కట్టకముందే మురిగిపోయే గ్రేటర్ ప్రామాణాలందరికీ నష్టపరిహారం ఇచ్చి వాళ్ళకి రిహాబిటేషన్ చేయాలి ఇది ఎవరిది రెండు వేల పదిహేడులో కాఫర్ డ్యాము ప్రారంభమైంది రెండు వేల పద్నాలుగులో మన రాష్ట్రం రెండు వేల రాష్ట్రం విడిపోయింది చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిది దాకా ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాఫర్ డ్యామ్ రెండు వేల పదిహేడులో ప్రారంభమైంది రెండు వేల పద్దెనిమిదిలో రెండు గ్యాప్లతోటి గ్రౌటింగ్ జట్ ద్రౌటింగ్ ఆ రోజు ప్రారంభమైంది మరి చంద్రబాబు నాయుడు ఏం చేసి ఉండాల్సింది ముందు గిరిజనులకు రిహాబిటేషన్ చేద్దాం అప్పుడు కాఫర్ డ్యామ్ ను పూర్తి చేద్దాం కాఫర్ డ్యామ్ను పూర్తి చేసిన తర్వాత డయాఫ్రమ్ వాళ్ళు కడదాం అప్పుడు గిరిజనులు మునిగిపోరు కాఫర్ డ్యామ్ గ్యాప్ లక్కర్లేదు డయాఫ్రామ్ వాళ్ళు పాడైపోదు ఎందుకని కాఫర్ డ్యామ్కి రెండు గ్యాప్లు వదిలిపెట్టారు కాఫర్ డ్యామ్ కట్టకముందే డయాఫ్రామ్ వాళ్ళు కట్టారు కాబట్టి మనం కాపర్ డ్యామ్ పూర్తి చేస్తే గిరిజనులు మునిగిపోతారు కాబట్టి గిరిజనులు ముడుగు మునక్కడ మునక్కడానికి రెండు మార్గాలు ఒకటి వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చి పైకి పంపించడం నష్టపరిహారం ఇవ్వడానికి సిద్ధం కాదు అందుకని గ్యాప్లు పెట్టేశారు ఇక్కడ కూడా గిరిజనులకు అన్యాయమే గిరిజనులకు నష్టపరిహారం ఇవ్వాల్సి వస్తుందని చెప్పేసి వాళ్ళకి న్యాయం చేయాల్సి వస్తుందని చెప్పేసి ఈరోజు పోలవరం ప్రాజెక్టును ధ్వంసం చేసింది చంద్రబాబు నాయుడు ధ్వంసం చేశాడు దీనికి బాధ్యత ఎవరుది రెండో విషయం ఏంటి ఇప్పుడు చంద్రబాబు ఏమంటాడు నేను డయాఫ్రమ్ వాల్ కట్టిన మాటనే ఈ ఈ బండ్ అప్పర్ కాఫర్ డ్యామ్ కట్టని మాట నిజమే కానీ నేను కట్టకపోయినా ఇబ్బంది రాలేదు ఎందుకంటే నీళ్ళన్నీ పైన ఓవర్ఫ్లో అయిపోయినాయి అందుకని దీనికి ఏమీ జరగలేదు నది మొత్తం ఓవర్ఫ్లో అయింది కాబట్టి అది నష్టం జరగలేదు కానీ జగన్ వచ్చి కాఫర్ డ్యామ్ కట్టి రెండు ఖాళీలు వదిలేడు కాబట్టి ఆ ఖాళీల్లో ట్యాప్ లాగా నీళ్లు విపరీతంగా వచ్చి కొట్టేసినాయి కాబట్టి కాఫర్ డ్యామ్ అతను తప్పు అని చెప్పేసి మరి కాఫర్ డ్యామ్ ఎవరు కట్టారు డయాఫ్రోమ్ వాళ్ళు చంద్రబాబు కట్టాడు జగన్ వదిలేసేయండి నువ్వు డయాఫ్రామ్ వాళ్ళు కట్టముందే నేను కాఫర్ డ్యామ్ పూర్తి చేసి ఆ కాఫర్ డ్యామ్ పూర్తి చేయకముందే గిరిజలకు నష్టపరిహారం చెల్లిస్తానని చెప్పంటే అసలు సమస్య ఉండేదే కాదు